హల్లెలూయా, హల్లెలూయా. నేను తండ్రిని గురించిన ఆలోచన చేసినప్పుడు తల్లి మనసు వేరే ఉంటుంది, తండ్రి మనసు వేరే ఉంటుంది. తండ్రి భారముగా కుటుంబం గురించి కొంచెం ఆలోచిస్తూ ఉంటాడు. తండ్రి ఒక బాధ్యత గుండెల మీద పెట్టుకొని ఉంటాడు. తండ్రికి ఉన్న ఆలోచన అది తల్లికి ఒకవేళ కొన్నిసార్లు ఉండకపోవచ్చు. అంత బాధ్యత తండ్రి భుజాల మీద ఉంటుంది. కుటుంబ విషయమే కానీ, తనకు పుట్టిన బిడ్డల విషయమే కానీ బాధ్యతతో తండ్రి మెసులుతూ ఉంటాడు. కొన్ని చోట్ల కొన్ని చోట్ల ఎలాగ ఉంటుందంటే తండ్రి పని కూడా పిల్లలే చేస్తూ ఉంటారు. తండ్రి బాధ్యతను కూడా పిల్లలే నెరవేరుస్తూ ఉంటాడు. ఆ తండ్రి బాధ్యతారహితంగా ఉంటాడు, ఏమి పట్టించుకోడు, ఏమి ఆలోచించడు, సెల్ఫిష్. తన ఆనందము, తన సంతోషము, తను ఏ చేయాలనుకున్నా అది చేసుకుంటూ వెళ్ళిపోతాడు. భార్య అంటది, అయ్యా ఈ అమ్మాయికి చెప్పులు లేవయ్యా మన అమ్మాయికి అంటే, చెప్పులే గిప్పులే పో, నాకు చెప్పగాక, ఆ చెప్పుల సంగతి నాకు చెప్పగాక. అయ్యా అమ్మాయికి సరైన బట్టలు లేవయ్యా స్కూల్కి వెళ్తానికి, పట్టించుకోడు. బట్టలు లేవు గిట్టలేవు, తెచ్చుకుంటే తెచ్చుకో, లేకపోతే లేదు. ఈ తల్లి తండ్రి బాధ్యతను కూడా తల్లి బాధ్యతను కూడా రెండు భారాలు భరిస్తూ మోసుకెళ్ళే కుటుంబాలు కొన్ని ఉన్నాయి. కొన్ని కుటుంబాల్లో మంచి తల్లిదండ్రులు ఉంటారు, మంచి పిల్లలు ఉండరు. కొన్ని కుటుంబాల్లో మంచి పిల్లలు ఉంటారు, మంచి తల్లిదండ్రులుగా కొంతమంది ఉండలేరు. వాళ్ళు మా పేరెంట్స్ మంచోళ్ళు కాదండి, మా పేరెంట్స్ మమ్మల్ని పట్టించుకోరండి అని చెప్తూ ఉంటారు. ఈరోజు తండ్రుల దినోత్సవం, ఫాదర్స్ డే. నాకు తెలిసి చాలామంది తండ్రులు బాధ్యతతోనే ఉంటారు, బాధ్యతతోనే ఉంటారు. తండ్రి చేయాల్సిన బాధ్యత తను చేస్తూనే ఉంటాడు. తండ్రి బాధ్యత మర్చిపోయి ప్రవర్తించడు. నేను ఏం చెయ్యాలి, నా బిడ్డలకి నా కుటుంబానికి నేను ఎంతవరకు ఉపయోగపడాలి అని ఆలోచిస్తాడు. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా.
నేను చాలా చూస్తాను తండ్రుల గురించి. తండ్రి బిడ్డల కొరకు బాధ్యత కలిగి భారము కలిగి ఉంటాడు. బిడ్డలే కొన్నిసార్లు తండ్రి హృదయాన్ని అర్థం చేసుకోలేరు. ఒకానొక సమయాన మరణించే సమయం వచ్చేసింది. మరణం వెంబడిస్తుందని గమనించుకున్న దావీదు తన కొడుకుతో ఏదైనా చెప్పాలని ఆశపడుతున్నాడు. మరణం వచ్చేస్తుందని అర్థమైపోయింది, చనిపోతాను అని అర్థమైపోయింది. తన కొడుకుతో ఏదైనా చెప్పాలి అనే ఆలోచనతో దావీదు సొలొమోను పిలిపించండి అని చెప్పాడు. సొలొమోను తీసుకొచ్చి దావీదు దగ్గర కూర్చోబెడితే దావీదు మంచంలో పడుకొని ఉన్నాడు. తండ్రి తండ్రి మంచంలో పడుకొని అంటాడు, అయ్యా నేను మరణిస్తున్నాను, లోకులందరూ వెళ్ళవలసిన దారిలో నేను వెళ్ళిపోతున్నాను. నా కుమారుడా, నా కుమారుడా సొలొమోన్, నా జీవితం అయిపోయింది, మరణం నన్ను రమ్మంటుంది, ఈ లోక యాత్రను ముగించుకొని వెళ్ళిపోతున్నాను. నీవైతే నా దేవుని మార్గములో నిలిచి ఉండాలని తండ్రిగా నేను కోరుకుంటున్నానని దావీదు సొలొమోనుకి యేసయ్యను, యేసయ్య మార్గాన్ని, తను గడిపిన భక్తి జీవితం మార్గాన్ని కొడుకుకి పంచిపెడుతూ కొడుకుకి పరిచయం చేస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం, పట్టండి గట్టిగా చప్పట్లు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్లో చూస్తే దావీదు గురించి రాజుల మొదటి గ్రంథం, రాజుల మొదటి గ్రంథము రెండవ అధ్యాయం ఒకటవ వాక్యం, రెండు ఒకటి.
యెహోవా దావీదునకు
నో, దావీదునకు
మరణకాలము సమీపింపగా
మరణకాలము సమీపింపగా అతడు తన కుమారుడైన సొలొమోనునకు ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను, లోకులందరూ పోవలసిన మార్గమున నేను పోవుచున్నాను, కాబట్టి నీవు ధైర్యము తెచ్చుకుని నిబ్బరము కలిగి నీ దేవుడైన యెహోవా ఆ కాపాడి
అతడు తన కుమారుడైన సొలొమోనునకు ఈలాగు ఆజ్ఞ ఇచ్చెను. లోకులందరూ నేను పోవుచున్నాను. కాబట్టి నీవు ధైర్యము తెచ్చుకొని నిబ్బరము కలిగి నీ దేవుడైన యెహోవా అప్పగించిన దానిని కాపాడి ఆయన మార్గములను అనుసరించిన యెడల నీవు ఏ పని పూనుకొనినను ఎక్కడ తిరిగినను అన్నిటిలో వివేకముగా నడుచుకొందువు.
ఆ ఆ దేవునికి స్తోత్రం. హల్లెలూయా చెప్పండి. దావీదునకు కలిగిన కుమారుడికి ఏది అప్పగిస్తున్నాడు అని మనం చూస్తే ఈ రోజున మీరేం అప్పగించారు? మీరేం అప్పగించారు మీ పిల్లలకి? మీ పిల్లలు ఎక్కడున్నారు? ఏం అప్పగించబడి ఉన్నారు? ఏ బాధ్యతలో నీ పిల్లలు నడుస్తున్నారో తెలుసా? ఏం అయిపోతున్నారో నీ పిల్లలు తెలుసా? దావీదుకు కలిగిన కొడుకుల గురించి దావీదుకు ఒక బాధ్యత కలిగి ఉన్నాడు. అమ్మో నేను చనిపోతున్నా, నా కొడుకు అన్యుడైపోతాడేమో, నా కొడుకు లోకస్తుడిగా మార్చబడతాడేమో, ఈ లోకంలో ఉన్న అందాలు లోకపోకడు చూసి, లోకంలో ఉన్న విశాలమైన సౌందర్యం ఏముంది లోకంలో? విశాలమైన సౌందర్యం. ఆ పరిస్థితుల్లో నా కొడుకు ఎక్కడ పడిపోతాడేమో, అలాగే జరగకూడదు. నా కుమారుని పిలిపించండి అని పిలిపించుకొని మంచం దగ్గరికి అని చెప్తున్నా. మరణ వాగ్మూలం ఏంటంటే, అయ్యా నేను వెళ్ళిపోతున్నాను, నీవైతే. దేవునికి స్తోత్రం. బా అంత గ్రేట్ వర్డ్ అండి ఇది బైబుల్. ఎంత గొప్ప సంగతో. బాబు నేను చచ్చిపోతున్నాను కానీ ఆ చిన్నపోతుల అన్నపూర్ణమ్మకి ఐదు లక్షలు ఇచ్చాను, మహిమ కుమారికి రెండు లక్షలు అప్పు ఇచ్చాను, ఆ జ్ఞానమ్మకి లక్షన్నర ఇచ్చాను, ఈ నోట్లు మొత్తం బీరువాలో ఉన్నాయి, నేను వదిలిపెట్టినా నువ్వు వదిలిపెట్టబాక, పట్టుకొని పీడించు, అప్పులన్నీ వసూలు చేయ్యా, నోట్లన్నీ దాంట్లో పట్టుకొని గుట్టుకుమంటారు మనోళ్ళు. ఏం అప్పగిస్తున్నారంటే కొంతమంది కొంతమంది చచ్చిపోతున్నా కూడా అప్పులు పంచి వెళ్తారు, అప్పులు వసూలు చేయమని చెప్పి వెళ్తారు, కొందరు రోగాలు పంచి వెళ్తారు, కొందరు అప్పులు మీదేసి వెళ్తారు. ఏం చేసి వెళ్తారు? అప్పులు మీదేస్తారు కొంతమంది తల్లిదండ్రుల మీద, తల్లిదండ్రులు వాళ్ళ మీద వేసేస్తారు. దావీదు ఏం చేయకుండా ఏం చేశాడు తెలుసా? మన చదువుతల్లి ఆ వాక్యాన్ని.
లోకులందరూ
లోకులందరూ పోవలసిన మార్గమున
పోతున్నారు. కాబట్టి నీవు ధైర్యము తెచ్చుకొని నిబ్బరము కలిగి నీ దేవుడైన యెహోవా అప్పగించిన దానిని కాపాడి.
ఆయన మార్గములను అనుసరించిన ఎడల. చాలు, దేవునికి స్తోత్రం. ఆయన మార్గములను అనుసరించిన ఎడల.
రోజు తండ్రుల దినోత్సవం రోజు చెబుతున్నాను నేను. ఏంటంటే మాట, నాకు రాత్రి నుంచి దేవుడు ఒక ఆలాపన పెట్టాడు. నేను ఎన్నుకున్న వాక్యం వేరే, కానీ పరిశుద్ధాత్మ దేవుడు నాకు పదే పదే ఈ మాటను గుర్తు చేస్తూ ఉన్నాడు. తండ్రి బాధ్యత ఎంత అంటే, ఆస్తులు ఐశ్వర్యం పంచేదానికన్నా, నా తండ్రి ఆస్తి నా తండ్రి ఆస్తి అని ఆస్తి కోసం కొట్టుకునే దానికన్నా, తండ్రి సొలొమోనుకి ఏది పంచాడు? దేవుని మార్గాన్ని. చప్పట్లు కొట్టండి గట్టిగాను. స్తోత్రం, హల్లెలూయా. దేవుని మార్గాన్ని అప్పగిస్తూ ఉన్నాడు. మంచి తండ్రి దావీదు. దావీదు గుడ్ ఫాదర్, మంచి తండ్రి, మంచి ఈవులను ఇస్తాడు. ఇలాంటి తండ్రి చాలా మందికి దొరకపోవచ్చు. ఆ తల్లిదండ్రులే ప్రార్థనకి వెళ్తారు కానీ పిల్లల్ని వెళ్ళనీరు. మీకెందుకులే ఈ గోల, మీకెందుకులే, ఏ తలే హలో మాట్లాడుకో, మీకెందుకులే ఈ గోల, ఇదేదో మాతోనే పోవాలి, మీరు అక్కడ తొలాటికి వెళ్తారా, మ్యాట్నికి వెళ్తారా, దేనికి వెళ్తారు వెళ్ళండి, మేము మాత్రం భక్తి చేస్తాం, మీరు సినిమాలకు వెళ్ళండి, మీరు కుర్రోళ్ళు. వాళ్ళే అప్పగిస్తూ ఉంటారు లోకాన్ని. బుద్ధి చెప్పని బిడ్డ చెడిపోతాడు, ఖండించని బిడ్డ చెడిపోతాడు, బాధ్యత నేర్పని తల్లిదండ్రులు బిడ్డలు చెదిరిపోతారు. దావీదునకు దేవుని మార్గాన్ని దావీదు సొలొమోనుకు అప్పగిస్తూ ఉన్నాడు. ఈరోజు నేను చెప్పనుద్దేశించిన ఒక గొప్ప సంగతి ఏంటంటే, మనము మన బిడ్డలకి దేవుని మార్గాన్ని గిఫ్ట్గా ఇవ్వాలి. స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు నీ పిల్లల పుట్టినరోజు అంటే బైక్ కొని పెడుతున్నావా, సెల్ ఫోన్ కొని పెడుతున్నావా పిల్లల పుట్టినరోజు అని? పిల్లల పుట్టినరోజు అని పదివేల రూపాయలు బట్టలు కొని పెడుతున్నావా? మూడు వందలు పెట్టి బైబిల్ కొనిపెట్టి తల్లిదండ్రులు లేరు. మూడు వందలు పెట్టి బైబిల్ కొనుక్కొని, బాబు నేను నీకు దీన్ని అప్పగిస్తున్నాను, ఈ మార్గంలో నువ్వు నడవాలని కోరుకుంటున్నాను, తల్లిగా తండ్రిగా నేను నీ దగ్గర కోరుకుంటున్నా ఒకే ఒక కోరిక ఏమిటో తెలుసా? నీవు దేవునిలో ఎదగాలి. ఎక్కడ ఎదగాలి అమ్మా? ఎక్కడ ఎదగాలి? ఎక్కడ ఎదుగుతున్నారు?
దేవునిలో ఎదిగిన బిడ్డలు తల్లిదండ్రుల్ని అరచేతుల్లో పెట్టుకొని చూసుకుంటారు. నువ్వు అప్పగిస్తే ఈ మార్గాన్ని రేపొద్దున నీ బిడ్డలు నిన్ను ఎలా చూసుకుంటారో తెలుసా? అరచేతుల్లో పెట్టుకొని నీ బిడ్డలు నిన్ను సాక్కుంటారు. లోకంలో వదిలిపెట్టావా? లోకంలో ఏముంది? నేత్రాశ, శరీరాశ, జీవపుటము. నేత్రాశలో పడిపోయిన పిల్లలు, శరీరాశలో పడిపోయిన వాటి గురించి నేను ఇప్పుడు వివరించట్లేదు, నా సబ్జెక్ట్ అది కాదు. ఎక్కడ మునుగుతారో, ఎక్కడ తేలతారో, ఏ నదిలో కొట్టుకుపోతారో తెలియదు. క్రీస్తు ప్రేమలో నువ్వు వాడికి ఒక బైబుల్ ఇచ్చి చదువుకొని దాంట్లో పెంచితే వాడు నా తల్లి, నా తండ్రి, నా కుటుంబం, నా రక్త సంబంధం అని వివేచన కలిగిన వారిగా ఉంటారు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. దావీదు కొడుకు ఎడల చేస్తున్న పని అది. మంచి తండ్రే కదా దావీదు. ఏం చేశాడు? కొడుకు ఏం అప్పగించాడు? మంచి తండ్రి.